ఐదు ఇచ్చినోడు లెక్క అడుగుతాడు, రెండు ఇచ్చినోడు లెక్క అడుగుతాడు, ఒకటి ఇచ్చినోడు లెక్క అడుగుతాడు, దొంగలు కూడా లెక్క అడుగుతాడు. నేను నీకు యాభై గొర్రెలు ఇస్తే నీ చర్చిలో రెండు వేల గొర్రెలు ఎట్లా వచ్చారా అంటే ఎవరోడు నూట యాభై గొర్రెలు దొంగతనం చేసినాడు. కొంతమంది పాటలు అట్లే మా చర్చికి రా, మా చర్చికి రా, మా చర్చికి రా. వాడు ఆడ తాగి తన్నలాడి పడి ఉంటాడు. ఈ పాస్టర్ పదిసార్లు అప్పకి తిరుగుతున్నాడు, వాడు చూసింటాడు కానీ పిలిచినాడు చర్చి. ఒకసారి వాడు పోయి సువార్త చెప్పుడు. వాడు బాగుపడినాక నీది నాది ఒకటే కులం కదా, మన కుల సంఘం కట్టుకుందా. నీ అబ్బ కుల సంఘాలు. ఇప్పుడు ప్రతి ఒక్కడు కుల సంఘం, కుల సంఘం, కుల సంఘం, కుల సంఘం. ఈ గవర్నమెంట్ కూడా పెట్ట చూడండి, గవర్నమెంట్లో కూడా కులానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు, కులానికి సంబంధించినటువంటి హాస్టళ్ళు, కులానికి సంబంధించినటువంటి స్కూళ్ళు, కులానికి సంబంధించిన గుడిలు. ఇప్పుడు చర్చిలో కూడా చాలామంది అట్లా చేస్తున్నారు. మా కులం, మా కులం, మా కులం, మా కులం, మనమంతా ఒక తట్టు ఉండాల, మనమంతా ఒక తట్టు ఉండాలి, మనమంతా కలిసి ఉండాల. ఏం మీ అప్ప రక్తం కార్చింది నీ కొరకు, లేకుంటే నువ్వు కార్చిన రక్తం వాళ్ళ కొరకు? ఎవరు మనందరి కొరకు రక్తం కార్చింది? బైబుల్ అంటది యేసు ప్రభు అందరికీ దేవుడు, అందరికీ ప్రభువు. కులానికి కాదు, క్రైస్తవులకు కాదు, ఒక జాతికి కాదు, ఒక మతానికి కాదు. అందుకే పౌలు అంటున్నాడు, మీరు శరీరానుసారంగా బ్రతుకుతున్నారు కానీ మానసికంగా ఆత్మీయంగా మీరు దూరంగా ఉన్నారు దేవుడికి అంటున్నాడు పౌలు ఇక్కడ. అని అంటున్నాడు, మీరు గనక రేపు దేవుని కుడిపార్శ్వంలో గనక కనబడకపోతే నాకు భయం వేస్తుంది ఇప్పుడే. మరి మీకు భయం ఉందా? రేపు నరకానికి పోతానన్న భయపడి నేను పరలోకంలో ఉండాలని భూమి మీద భయపడుతూ దేవుడి కొరకు బ్రతుకుతున్నావా? శరీరక్రియలతో జీవిస్తున్నావా? తర్వాత ముగిస్తాను ఇక. ముందు చేయనకప్ప.
త్వరగా వచ్చినప్పుడు నా దేవుడు నీ మధ్య నీ మధ్యన నుండవచ్చునేమో అనియు, మునుపు పాపం చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, మోసము చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేక మంది వచ్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచున్నాను.
అయిపోయిందా? ఆరవ అధ్యాయం, మొదటి కొరింథీ ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
సింపుల్. అన్యాయస్తులు,
దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
అందుకే కదా ప్రకటన గ్రంథంలో అన్యాయము చేయవారు ఇంకను అన్యాయము చేయనిగాక, అపవిత్రులు ఇంకా అపవిత్రులుగానే ఉండనిగాక, నీతిమంతులు నీతిమంతులుగాను పరిశుద్ధులు పరిశుద్ధులుగాను ఉందురుగాక అంటాడు. అన్యాయస్తులు, అన్యాయముతో సంపాదించిన వారు, అక్రమముతో సంపాదించిన వారు దేవుని రాజ్యంలో ప్రవేశించిన బైబిల్ చెప్తారు. అని ఇంకో మాట ఉంటుంది, చదువు నాకు ముందుకి.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరనియు మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను,
చూడండి, మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగి తలము గలవారైనను, పురుష సంభోగము చేయవారైనను,
విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంభోగులైనను, దొంగలైనను, లోకులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
సింపుల్ సింపుల్. ఇవన్నీ శరీర క్రియలు, ఇవన్నీ శరీర మనస్సు కలిగిన వారు గూర్చి చెప్తున్న మాటలు. అయితే ఆత్మఫలాలు వచ్చే వారం చెప్పుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. నీ మనస్సు శారీరకంగా ఉందా, ఆత్మీయంగా ఉందా? నీ మనస్సు దేవుడికి ఇష్టంగా ఉందా, లేక నీ ఇష్టానుసారంగా జీవిస్తుందా? నీ మనస్సును బట్టి రేపు న్యాయ తీర్పు తీర్చబడుతుంది. నీవు మనస్సులో ఒకటి, పెదవులలో ఒకటి దాచుకుంటే అది మోసం, దగ, నీకు నువ్వే మోసం చేసుకోవడం. అందుకే బైబిల్లో యేసుప్రభు ఒక మాట అంటున్నారు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మీకు మీరే మోసం చేసుకుంటున్నారు ప్లేరా, మీకు మీరే మోసం చేసుకుంటున్నారు. మీరు దేవుని ఇంట్లో కనబడుతున్నట్లు కనబడుతున్నారు, కానీ దేవునికి దూరంగా నివసిస్తూ ఉన్నారు. మీ మనస్సు ఒక రీతిగా ఉంది, మీ పెదవులు మరొక రీతిగా పాడుతూ ఉన్నాయి. మీ పెదవులేమో కేవలం మనుషులను మెప్పించులాగున పాటలు పాడుతున్నాయి, అయితే మీ మనస్సు దేవుడికి దూరంగా నివసిస్తుంది. అందుకనే బైబిల్లో చక్కని మాట రాయబడింది, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది, వారి మనసు దూరంగా ఉంది. ఇంకా ఎంతకాలం ద్విమనస్సు కలిగి జీవిస్తావు? ఇంకెంతకాలం దేవునికి దూరంగా జీవిస్తావు? ఇకనైనా మారు మనస్సు పొందు. అందుకే పౌలు అన్నాడు, మీరు మారు మనస్సు పొందక, దేవుని వైపు తిరగక, మీరు దేవునికి వ్యతిరేకమైన మనస్సును కలిగి దేవుని విడిచిపెట్టిన వారై మీరు బ్రతుకుచున్నందుకు రేపు నేను మరలా వచ్చినప్పుడు మీరు గనక ఇంకా పాపములోనే ఉండి దేవునికి దూరంగా జీవిస్తూ నరకానికి వెళ్ళుదురేమన్న భయం కలిగి ఉన్నానని అంటున్నాడు ప్లారా. అలాంటి భయమే ఈరోజు అనేక మంది దైవ సేవకులు కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఆ భయమే నా హృదయంలో కూడా ఉంది ప్లారా. మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు పరలోకములో ఉండాలన్నదే, మీరు దేవుని కుడిపార్శ్వములో ఆయన యొక్క సింహాసనములో మీరు ఉండాలన్నదే నా ప్రార్థన, నా ఆలోచన.
మీరు మనుషుల్ని మెప్పించులాగున, పాస్టర్ని పాస్టరమ్మని, సంఘంలో పెద్దల్ని మెప్పించులాగున మీరు ప్రవర్తిస్తున్నారేమో. మారు మనసు పొందండి, దేవుని వైపుకు తిరగండి. ఇశ్రాయేలీయులు, యూదాజనం దేవుని పిల్లలని చెప్పుకున్నవారు, దేవుని ప్రజలని చెప్పుకున్నవారు దేవునికి దూరంగా నివసించారు. దే దేవుడు కాని వాటిని, దయ్యాలను, విగ్రహాలను తెచ్చిపెట్టుకొని వాటిని వెంబడించినందుకు దేవుడు వారిని మొత్తెనని దేవుని ఒక వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వైపుకు తిరుగు, దేవుని వైపుకు తిరుగు, ఆయన నీ వైపుకు తిరుగుతాడు. నీ మనస్సును మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, నీ ప్రవర్తనను మార్చుకో, నీ స్థితిగతులను మార్చుకో. దేవునికి ఇష్టమైన, యేసుక్రీస్తు వారికి ఇష్టమైన మనస్సును కలిగి జీవించు. క్రీస్తు యేసు మనస్సును కలిగిన వారై ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరినొకరు ఆదరిస్తూ, ఒకరినొకరు ఘనపరుస్తూ, ఒకరినొకరికి ఒకరికొకరు మేలు చేస్తూ జీవించాలి అన్నదే దేవుని చిత్తం. ఈ రోజున దేవుని చిత్తానికి లోబడతావా, లేక నీ శరీర ఇచ్ఛలు, లేక నీ శరీరాన్ని అనుసారమైన మనస్సుకు లోబడతావా? నీకు నువ్వే తీర్మానం తీసుకో. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉన్నది, ఇదిగో జీవ మరణములని ముందు ఉంచి ఉన్నాను, ఇవి రెండు నీ ముందు తెరిచిపెట్టి ఉన్నాను. నీకు జీవం కావాలో మరణం కావాలో నువ్వే కోరుకోమన్నాడు. ఆయన బలవంతం చేయలే, ఏ జీవాన్ని తీసుకొని లేక ఏ మరణాన్ని కోరుకొని ఆయన అనలేదు. ఆయన ముందు పెట్టాడు, ఏది కావాలో నువ్వు కోరుకోమన్నాడు. మరి అలాగే ఈరోజు మధ్యాహ్నం నీ ముందు ఆత్మీయ మనస్సు, శారీరక మనస్సు రెండు ఉంచాను. నీకేది కావాలో నువ్వు తీసుకొని దేవునికి లోబడి ముందుకు సాగుటకు ప్రయత్నం చేసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి కన్ను మూయబడాలి.
యోగ్యుడెవరు లేరు. ప్రతి చేతులు ఎత్తబడాలి. నీ వంటి వారు యోగ్యుడవు నీవే దేవా, అర్హులెవరు లేరు సింహాసమునకు, అర్హుడవు నీవే రాజా. ಹೌದು కర్తనే, యోగ్యులెవరు లేరు యేసయ్య. సామర్థ్య కలిగిన దేవుడు నీవే. వారి వారికి శక్తి కొలది సామర్థ్యం ఇచ్చే దేవుడు నీవే యేసయ్యా.
సర్వయోగ్యత సర్వమహిమా నీకే చెల్లును దేవా. సర్వయోగ్యత సర్వమహిమా నీకే చెల్లును దేవా. గనులెవ్వరు లేరు నీ మహిమను పొందా, నీవే యెహోవా దేవా. ఎవ్వరు లేరు నీ వారు, నీవే పవిత్రుడవు. గనులెవరు గనులెవ్వరు లేరు నీ మహిమను పొందా, నీవే యెహోవా దేవా. ఎవ్వరు లేరు నీ వంటి వారు, నీవే పవిత్రుడవు. సర్వయోగ్యత సర్వమహిమా నీకే చెల్లును దేవా. సర్వయోగ్యత సర్వమహిమా నీకే చెల్లును దేవా. హల్లెలూయా, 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 ఆమేన్. పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యము కొనియాడిచిన దేవా, ఘనమాన మహిమ ప్రభావము కలుగునుగాక. నీ రాజ్యము రానిగాక, నీ చిత్తమే జరుగునుగాక. నా ఏలినవాడా, ఇంతవరకు నీ మాటలతో తండ్రి గత మూడు వారం నుంచి ప్రభ మాతో మాట్లాడుతున్నావు. ద్వేషం, పగ, కక్ష, కథలు ప్రభ, భిన్న మతాలు తండ్రి, ద్వేషం తండ్రి, జారత్వం, అపవిత్రత, కామకత్వమని మాట్లాడుతున్నావు తండ్రి. దేవుని ఆత్మ ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతమని ప్రభా, మరి ప్రతి వారిలో క్షమించే మనసు, ప్రతి వారిలో తగ్గింపు, ప్రతి వారిలో విధేయత. అవును తండ్రి, నీకు విధేయును అయితే ప్రభా మనం దేవుని ఆశీర్వాదం పొందుకుంటాం.
తండ్రి. ఎవరితో మాట్లాడిన కఠిన ఆత్మలు గద్దిస్తున్నా, ఎదురు మొండి ఆత్మలని గద్దిస్తున్నా, గర్వించే ఆత్మలని గద్దిస్తున్నాను, గైస్తున్నాము. ఎలా సాతాను వాళ్ళని విడిచి ఇంతవరకు నడిపించిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. దాసుని అభిషేకించి వాడుకోమని ఏసునామములో ప్రార్థన విడిపందనమ్మ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.